మేము కట్టబోయే గుడికి మీ సహకారం ఇవ్వాలి. ఎంతో కొంత ఇస్తే కాదు, మేము అడిగినంత సహకారం ఇవ్వాలి. లేకపోతే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మిమ్మల్ని ఎలా ఇబ్బందులు పెట్టాలో అలా ఇబ్బందులు పెడతాం. ఇవి క్రషర్ యాజమాన్యాలకు అధికార పార్టీకి చెందిన సర్పంచులు, ఉప సర్పంచులు ఇస్తున్న బెదిరింపులు. అనకాపల్లి మండలం ఊడేరు ప్రాంతానికి చెందిన బొబ్బిలి రాజు అనే ఉప సర్పంచ్ శ్రీ విజయలక్ష్మి స్టోన్ క్రషర్స్ యాజమాన్యంపై ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదు ప్రజాహితం కోసం కాదండోయ్, ప్రజా సంక్షేమం కోసం కాదండోయ్, వారికి దక్కాల్సిన వాటా రాకపోవడంతో, వాళ్ళు అడిగిన డిమాండ్స్ నెరవేర్చకపోవడంతో దుగ్ధతతో ఈ ఫిర్యాదు చేశారు. ఇవి సాక్షాత్తు యాజమాన్యం చేస్తున్న ఆరోపణలు. అంతేకాదు, ఇవే డిమాండ్స్ పై గతంలో తమను పెట్టిన ఇబ్బందులకు గురి చేసిన వీడియోలను మనకు సాక్ష్యాల రూపంలో కూడా అందించారు. ఆ వీడియోస్ని ఒకసారి లుక్ వేద్దాం. క్రషర్ నిలిపివేయాలి, క్రషర్లో ఎవరు పని చేయకూడదు అంటూ అతను ఇచ్చిన ఫిర్యాదుపై సదరు కంపెనీలో, ఆ క్రషర్ కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు రియాక్ట్ అయ్యారు. తమకు అన్నం పెట్టే క్రషర్ను మూసివేయిస్తే తగిన శాస్తి చెప్తామంటూ హెచ్చరించారు.
ఎస్ బాలాజీ. నేను జాయిన్ అయ్యి 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి వీళ్ళు బాగానే చూస్తున్నారు. అలాగే ఊర్లోని గుడి అది కట్టేస్తున్నారు. అలా కాకుండా మా ఊర్లో గుడి కడుతున్నాను కృష్ణ గుడి అని బొబ్బిలిరాజు అనే వ్యక్తి వైస్ ప్రెసిడెంట్ వచ్చాడు. వచ్చి అడిగితే ఇప్పుడు అవ్వదు, మాడిపాలెం గుడి మొన్న అవుతుంది, అలిగనిపాలెం ఒకటి ఉంది అవుతుంది, ఈ రెండు అయిపోయాక ఒక 4 నెలల తర్వాత నేను చేస్తాను అని అన్నారు. అన్న తర్వాత ఆ రోజు నైట్ ఇక్కడ ఆర్గ్యుమెంట్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. కానీ ఇంకా నాకు డబ్బులు కావాలని హింసిస్తున్నాడు. అది కరెక్ట్ కాదని చెప్తాను.
నా పేరు ఎస్ సుందర. దాదాపు 20 సంవత్సరాల పాటు పనిచేస్తున్నాను విజయ స్టోన్ క్రషర్లో. విజయ స్టోన్ క్రషర్ వల్ల అలికండపాలెంకి ఏ నష్టం లేదు, లాభం తప్ప. దాదాపు బొబ్బిలిరాజు అని అంతా వైస్ ప్రెసిడెంట్. అతను ఈ కెసర్ మీద కంప్లైంట్ ఇచ్చాడు, నైట్ పూట ఆపేయమని. దాన్ని బట్టి ఏదో కక్ష పెట్టుకుని అతను ఏదో ఓనర్ ఖాళీ కక్ష పెట్టుకొని కెసర్ ఆపదని చూస్తుంటాం. దాదాపు మా కుటుంబంలో రోడ్డున పడిపోతాయి. దీని మీద బతికే వాళ్ళు ఎక్కువ ఊరంతా. దాదాపు సుమారు ఇక్కడ 25 మంది సుమారు ఉన్నారు. 25 మంది దగ్గర దగ్గర కుటుంబాలు ఉంటాయి, ఒక 50 మంది దాకా కుటుంబాలు ఉంటాయి. ఇవన్నీ దీని మీద బేస్ అయ్యి బతికి దాన్ని పెట్టి అతను ఈ ఉద్దేశం పూర్వంగా, ఏ ఉద్దేశం పూర్వంగా మా ఊరు కూడా కాదు, అతనికి నష్టం లేదు. ఆ వైస్ ప్రెసిడెంట్ అన్న అతనికి కావాలని కంప్లైంట్ పెట్టాడు.